బొప్పాయి కాయలు కోయడానికి వెళ్తే గెడందలేదు. హైట్ తగ్గ పనులు చేయాలి అని వెనక్కి వచ్చేసాను.
అండి, కనకాంబరాల్లో చిట్టు చామంతి చేసి కట్టుకోవడం అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. మా పాపకైతే తీసుకోవడానికి వచ్చాను.
చామంతులు కలర్స్ బాగున్నాయి అని కొన్ని గులాబీ పూలు చామంతులు కూడా తీసుకున్నాను. వచ్చేటప్పుడు ఈ పొట్టి గొర్రెపిల్ల తన పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతుంది. చూపిద్దాం కదా అని మేము ఫాస్ట్ గా నడుస్తుంటే నాకన్నా రెండు ఆకులు ఎక్కువే చదివేసింది. నేను వెళ్ళే కొందికి అవి ఎక్కువ పరిగెత్తేసినాయి. మా అరటి చెట్లు ఎంత గుబురుగా వచ్చేసినాయో, అందులో నుంచి ఒక గెల స్టార్ట్ అవుతుంది ఇప్పుడే. ఈ వంకాయలు మాత్రం ఎంత గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి అంటే కాసి కాసి ఏం అల్లాడిపోతున్నాయి ఈ చెట్లు అయితే. మా అమ్మ 2-3 రోజులకు ఒకసారి ఈ వంకాయ లేకపోతే కాకరకాయ వండుతుందని మా పిల్లలు తినలేక నైట్ వెళ్ళి ఎర్లతో సహా పీకేస్తాం, పందికొక్కులు పీకేసినాయి అని చెప్తామని చెప్తున్నారు. చిక్కుడుకాయలు మాత్రం రోజు వండి పెట్టినా కూడా ఏం మాట్లాడరు, కదలకుండా తినేస్తారు. ఈ చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేయాలంటే పెద్ద టాస్కే, ఒళ్ళంతా దురదొచ్చేస్తుంది. అందులో ఈ రోజు అయితే పాము కుసం అయితే కనిపించింది నాకు. కొంచెం దూరం దూరంగా ఉండి కొన్ని కాయలు కోసాను, కొన్ని కాయలు అయితే వదిలేశాను. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నానే కానీ ఈ కాయలు తినరు. మరి మొన్న షార్ట్స్ లో చూశాను, ఆరోగ్యానికి చాలా మంచిది ఈ కాయలు తినొచ్చని. మీకు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి కాయలు ఏంటో. మిరప మొక్కలు పెడితే నాలుగే బతికినాయి, అవి కూడా రెండే కాయలు కాస్తున్నాయి. ఇంకొంచెం పెద్ద అవుతాయి అని చూస్తే ఇలా పండిపోయినాయి. అందుకే హార్వెస్ట్ అయితే చేసేసాను. నేను చేసిన ఈ చిన్న హార్వెస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.